మకర రాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూన్ పదిహేడు నుండి జూన్ ఇరవై మూడవ తేదీ వరకు. దేశీయ ఇబ్బందులు ఈ వారం మిమ్మల్ని ఒత్తిడి చేస్తాయి. దీనివల్ల మీరు మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ సమయంలో మీరే చికిత్స చేయకుండా ఉండండి, ఎందుకంటే మీ ఔషధం మీద ఆధారపడటం కూడా పెరుగుతోంది. ఈ వారం క్రొత్త ప్రణాళికతో మీ ముందు ఎవరైనా మీకు కొత్త ప్రయోజనాలను చూపించగలరు. అటువంటి పరిస్థితిలో ఎటువంటి తెలివి తక్కువ పని చేయవద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి, ఎందుకంటే మీరు దాని నుండి ఆశించిన ప్రయోజనాలను పొందలేరు. మీరు చాలా కాలం పాటు దగ్గరి బంధువును కలవాలని యోచిస్తున్నట్లయితే ఈ వారం పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎందుకంటే మీరు వారి ఇంటికి వెళ్లే అవకాశం వచ్చే అవకాశం ఉంది, లేదా వారు అకస్మాత్తుగా మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. ఈ కారణంగా మీకు మంచి మరియు రుచికరమైన ఆహారాన్ని తినడానికి అవకాశం ఉంటుంది. ఈ వారం మీకోసం ఈ రంగంలో విషయాలు మరింత మెరుగుదల వైపు కదులుతున్నట్లు అనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఈ విజయం వెనుక చిన్న వ్యక్తులు మరియు కార్మికులు కష్టపడి పనిచేస్తే మీరు ఈ సమయంలో మీకోసం ప్రార్థన చేయవలసి ఉంటుంది, ఎందుకంటే ఇది వారికి మరియు ఈ సమయంలో వారికి మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీ రాశిచక్రం యొక్క వ్యక్తులు ఈ వారం విద్యారంగంలో విజయం సాధించడానికి వారి లక్ష్యాలకు కట్టుబడి ఉండాలి. మీ మునుపటి కృషి అంతా హరించవచ్చు. అందువల్ల మీ లక్ష్యాల గురించి ఆలోచిస్తూ ఈ సమయంలో ఏదైనా అడుగు వేయండి. చంద్రుని రాశికి సంబంధించి ముదాయింట్లో రాహు ఉండటం వల్ల ఈ వారంలో ఎవరైనా కొత్త ప్రణాళికతో ముందుకు రావచ్చు మరియు కొత్త ఒప్పందాల ప్రయోజనాల గురించి మీకు ఆలోచనను అందించవచ్చు. పరిహారం: ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి.